ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బిజెపి బిఆర్ఎస్ పార్టీ ఒకటని ప్రచారం చేసి ప్రభుత్వంలోకి వచ్చిన మరి రానున్న పార్లమెంటీ ఎన్నికల్లో ఏ రకంగా అధికారంలోకి రావాలి అని ఆలోచన చేస్తున్నట్టుగా ఉంది పొన్నం ప్రభాకర్ గారు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లను తొలగిస్తుంది అని ఒక విషయాన్ని తెర మీదకి తీసుకువస్తున్నారు అన్న భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల యొక్క రిజర్వేషన్ వెనుకబడిన తరగతులకు కూడా రిజర్వేషన్ కల్పించిన పార్టీ భారతీయ జనతా పార్టీ నువ్వేదో అసెంబ్లీ ఎలక్షన్లలో అడ్డమారి గుడ్డి దెబ్బల ప్రభుత్వం ఏర్పాటు చేసిన గెలిచిన ఈసారి కూడా అన్ని అబద్దాలు చెప్పి అడ్డీ మారి గుడ్డి అనుకుంటున్నామో ప్రభాకరన్నా ఉన్నాయి అన్ని మాట్లాడుతూ ప్రజలలో నువ్వు చులకనైతున్నావు నీకున్న గౌరవాన్ని కోల్పోతున్నావు ప్రజలందరూ గమనిస్తున్నారు ఈరోజు రిజర్వేషన్లు కల్పించడంలో ఎంత ఉంది భారతీయ జనతా పార్టీకి అన్నది కానీ మతపరమైన రిజర్వేషన్లకు మాత్రం భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం ఏదైతే మతాలను ఒక మతాన్ని సంతృష్టికరణ చేస్తూ వాళ్ళను ఓటు బ్యాంక్ రాజకీయంగా వాడుకుందామని మీ ఆలోచన తోటి మైనారిటీ రిజర్వేషన్లు పెంపు చేస్తామని మీరైతే ఏదైతే హామీ ఇస్తున్నారో దానికి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా ఉన్నది భారతదేశంలో బీసీ ఎస్సీ ఎస్టీ సంబంధించిన రిజర్వేషన్లను గౌరవిస్తూ ఓబీసీలలో వెనుకబడిన పేదలకు కూడా రిజర్వేషన్ కల్పించిన పార్టీ భారతీయ జనతా పార్టీ అని తెలియజేస్తున్నాం ఈ రోజు కొత్త నూతన పార్లమెంట్ భవనంలో రాజ్యాంగ ప్రదాత మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టి ఆదర్శంగా ఉంచింది మోదీ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తుంది ఇవన్నీ సాక్ష్యాధారాలు ఉన్నా కానీ నోటికి ఎంతచ్చి అంత మాట్లాడుతూ ప్రజలలో చొలకనైందా అంటే మేమేం చేయలేం ప్రభాకర్ అన్నా నీ ఇష్టం గమనిస్తున్నారు ప్రజలందరూ హామీలను నిలబెట్టే పరిస్థితి లేదు ఏమన్నా అంటే బస్సులు ఇచ్చినాం బస్సు ఫ్రీ చేసినాం తనక సావురి రికొట్క సాగురు ఇదే కదా బంగారం ముచ్చట ఉండదు ఇరవై ఐదు వందల ముచ్చట ఉండదు నాలుగు వేల పెన్షన్ ముచ్చట ఉండదు ఏది ఉండదు ఏమన్నా అంటే రాజ్యాంగాన్ని మారుస్తారంటున్నారు రాజ్యాంగ ప్రదాత దేవునిగా ప్రతిమలు పెట్టుకున్న మేము రాజ్యాంగాన్ని మార్చాల్సిన అవసరమైంది ఈసారి నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తాం అంటున్నావు పోయినా పార్లమెంట్ లో కూడా మాకు సంఖ్యాబలం ఉన్నది ఏదంటే చేయగల సత్తా ఉన్నది మూడు వందల డెబ్బై జీవోలు తీసుకొచ్చినాం ఎన్నో ఆర్టికల్లను చేసినాం ఇది కూడా చేయగలుగుతాం కానీ రిజర్వేషన్లను మార్చే పరిస్థితి ఓబీసీ రిజర్వేషన్లను బీసీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ మార్చే పరిస్థితి మాట్లేదు నేను ఏదైతే ఓటు బ్యాంక్ రాజకీయం కోసం మతపరమైన రిజర్వేషన్ రిజర్వేషన్లు దానికి మాత్రం మేము అని చెప్తూ కొన్ని మధ్యలో ప్రభాకరాన్ని అంటుండట ఈ జిల్లాలో ఏంది చిన్న చిన్న చేసిర్రు జిల్లాకి ఒక్కనే మంత్రున్నా కానీ జిల్లాను ముక్కలు చేసిర్రు ఈ అధికారంలో మద ఆస్త లేదు ఈ జిల్లాలన్నీ తీసేయాలని ఒక ప్రపోజల్ పెట్టినడా రేవంత్ రెడ్డి గారికి అందుకే ఈ మధ్య కాలంలో రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్ ఒక జిల్లా ఎత్తాం మరి అభివృద్ధిలో ఈ ముందు ముందంటుండి చిన్న చిన్న జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఇలా సిరిసిల్ల రాజన్న జిల్లాను ఉంచుతావా ముంచుతావా నువ్వు చెప్పాల్సిన పరిస్థితి ఉంది ప్రభాకర్ అన్న ఇప్పుడు రేపో మాపో మీ సీఎం వస్తుండట మరి మా జిల్లా ఉంటుందా లేదా ఆ సమావేశంలో చెప్పిపోవాలి గచ్చుడు ప్రభాకర్ అన్న ప్రజలకు సంబంధించి ఉపయోగకరంగా ఉన్న వాటిని వనరులను నువ్వు పరిరక్షించే పరిస్థితి తీసుకో తప్ప రిజర్వేషన్లు తీసేస్తారు రాజ్యాంగాన్ని మార్చేస్తారు అంటే ప్రజలు ఇని ఈసారి అడ్డిమారి గుడి దెబ్బల్లో మీకు ఓట్లేసే పరిస్థితిలో లేరు అడ్డిమారి గుడ్డి దెబ్బలో మీకు ఓటేసినందుకు ఎంత కష్టకాలం అనుభవిస్తుండ్రో ప్రజలందరూ గమనిస్తున్నారు కనుక నీకున్న గౌరవాన్ని తగ్గించుకోకు నీకున్న ప్రజలలో చులకన కాకు అని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మీకు సూచన చేస్తూ రేపు ఎల్లుండి ఏదైతే మీరు రేవంత్ రెడ్డి గారి సమావేశంలో మా సిరిసిల్ల జిల్లా ఉంటదా ఉండదా తీసేయాలని మీరే ప్రపోజల్ పెట్టినట్టు మాకు తెలియవచ్చింది కనుక దాన్ని క్లారిటీ ఇప్పించాల్సిన పరిస్థితి అవసరం ఎంతైనా మీకు ఉన్నదని చెప్పి భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం భారత్ మాతాకి జై